నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
కుమార్ మాధవిని ఎక్కించుకుని బైక్లో బయలుదేరాడు. విజయవాడలోనే ఫేమస్ ఫైవ్ స్టార్ హోటల్ ముందు దిగి బైక్ పార్క్ చేసి లోపలికి నడిచాడు. లోపల ఏసీ హాల్లో ప్రవేశించాడు. హాల్ మొత్తం డెకరేట్ చేసి ఉంది. కూర్చోడానికి కుర్చీలు ఉన్నాయి. ముందు చిన్న స్టేజీ లాంటిది ఉంది. స్టేజి ముందు ఒక తెర వేసి ఉంది. అమ్మని అక్కని వెతుకుతూ ముందుకు వెళ్ళింది మాధవి. ముందు కుర్చీలో కూర్చుని ఉన్నవారిని చూసి బావ ఇక్కడ ఉన్నారు అంటూ అటు వెళ్ళింది. కుమార్ కూడా అటువైపు వెళ్ళి కూర్చున్నాడు. బావా, మనమే ముందు వచ్చాము. మీ ఓనర్ వాళ్లు ఏరి అని అడిగింది మాధవి. స్టేజ్ దగ్గర ఉంటారేమోలే అన్నాడు కుమార్. ఇంతలో హఠాత్తుగా ఒక యాంకర్ వచ్చింది. తను మాట్లాడటం మొదలుపెట్టింది. యాంకర్ వచ్చి మాట్లాడుతూ ఉన్నా ఇంకా అసలు వాళ్లు రాలేదు. డబ్బున్న వాళ్లతో ఇదే ప్రాబ్లం బావా. వాళ్ళు టైంకి రారు. వచ్చిన మనలాంటివాళ్లని పట్టించుకోరు. ఇంతసేపైనా ఎవరూ రాలేదు. నిష్ఠూరంగా మాట్లాడింది మాధవి. కాసేపు ఈ ఫైవ్ స్టార్ హోటల్లో ఏసీ హాల్లో కూర్చుని ఉంటే బాగాలేదా? ప్రశ్నించాడు కుమార్. ఎందుకు బాగాలేదు? బాగా ఉంది బావా. ఈరోజు కోసం మూడు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను అంది చుట్టూ చూస్తూ. యాంకర్ మాట్లాడుతూ ఉంటే అవేమీ వినకుండా డెకరేషన్ హాల్ని చూసుకుంటూ కూర్చుంది మాధవి. హాల్ మొత్తం చీకటిగా అయిపోయింది. వెలుతురే లేదు. ఏంటి అసలు వెలుతురే లేదు విసుక్కుంటూ ఉంది. స్త్రీ పురుషుల జీవితాలలో భాగస్వామి చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది. భాగస్వామి లేకపోతే జీవితం నిస్సారంగా గడిచిపోతుంది. ఇష్టపడిన భాగస్వామి లభిస్తే జీవితం నల్లేరుమీద బండిలా సాగిపోతుంది. అలాంటి ప్రేమతో దంపతులైన ఒక జంట తన ప్రథమ పెళ్లిరోజుని మనందరి సమక్షంలో ఇలా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆ జంటని ఇప్పుడు స్టేజ్ మీదకి పిలుస్తున్నాను. ఇప్పుడు లైట్ వచ్చి ఆ దంపతులు మీద ఆగుతుంది అనగానే ఒక లైటు వెనక్కి నుంచి అందరిమీద వస్తూ ఉంది. మాధవి వెనక్కి తిరిగి చూసింది. ఎవరెవరో ఉండేసరికి మళ్లీ తలతెప్పి ముందువైపు చూస్తూ ఉంది. అలా లైట్ వస్తూ వస్తూ ఒక్కసారిగా మాధవి కుమార్ల ముందు ఆగింది. బావ ఇదేంటి మనమీద ఆగింది?
అని మాధవి ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే కుమార్ లేచి మాధవి ముందు నిలబడి చెయ్యి చాపాడు. మాధవి ఆశ్చర్యంగానే చూస్తూ ఉంది. పక్కనే ఉన్న మాలతి మాధవి చెయ్యి తీసి కుమార్ చేతిలో పెట్టింది. కుమార్ మాధవిని తీసుకుని ఉండగా నడుచుకుంటూ స్టేజ్ దగ్గరికి వెళ్లాడు. వాళ్లు స్టేజ్ దగ్గరికి రాగానే ఒక్కసారిగా స్టేజికి ఉన్న తెర తొలగింది. స్టేజ్ మీద best wishes to Mister Kumaraswamy and Missus Madhavi Kumaraswamy అని రాసి ఉంది. అది చూసి కుమార్ వంక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే కుమార్ మధురంగా నవ్వాడు. బావా, మన మ్యారేజ్ డే ఇంకా రాలేదు కదా? ఆశ్చర్యంగా అడిగింది మాధవి. మనం అందరికోసం చేసుకున్న పెళ్లి డేట్ ఇంకా రాలేదు. కాని మనం అత్తమ్మ కోసం మొదటిసారి అమ్మవారి సమీక్షల్లో నీ మెడలో తాళికట్టి నిన్ను నా సొంతం చేసుకున్న రోజిది. మర్చిపోయావా అంటూ ఆశ్చర్యంగా చూస్తున్న మాధవిని తన తలతో ఢీకొట్టాడు కుమార్. మాధవి ఇంకా ఆశ్చర్యపడుతూనే ఉంది. అమ్మ ఆపరేషన్ కోసం బలవంతంగా పెళ్లికి సిద్ధమై కోపంతో, దిగులతో, బాధతో పెళ్లి చేసుకున్న రోజది. అందుకే ఆ రోజులు మాధవి గుర్తుపెట్టుకోలేదు. కుమార్ మీద ప్రేమతో అందరి ముందు పెళ్లి చేసుకున్న రోజే గుర్తుపెట్టుకుంది. అందుకే బావ పుట్టినరోజు కాని పెళ్లిరోజుగాని గ్రాండ్గా చేసుకోవాలని ఆశపడింది. కాని బావ మొదటి పెళ్లిరోజుని గుర్తుపెట్టుకుని ఇంత గ్రాండ్గా అది ఫైవ్ స్టార్ హోటల్లో ఫంక్షన్ జరిపిస్తున్నాడు అనగానే ముందు ఆశ్చర్యం, తర్వాత ఆనందం కలిగాయి. కాని ఈరోజు ఎందుకు బావా? అడిగింది మాధవి. తర్వాత చెబుతాను, ముందు మనం గెస్ట్ చూసుకోవాలి కదా అన్నాడు కుమార్. బావా, నువ్వు అన్నీ ఇలాంటివే చేస్తూ ఉంటావు. ఇప్పుడు ఎవరెవరిని పిలిచావు? ఏమేం చేయాలి అని కంగారు పడింది మాధవి. ఎవరెవరిని పిలిచానో చూస్తావా అంటూ కుమార్ యాంకర్ వంక చూడగానే ఒక్కసారి హాలు మొత్తం లైట్లు వెలిగాయి. మాధవి సీట్ల వంక చూసింది. అంతే, ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవైపోయాయి. తన ఫ్యామిలీ ముందే ఉంది. ఒకపక్క అవినాష్, చందన, విజయ్ మోహన్, సుబ్బు, ఈశ్వర్, కమల, ఇంకా తన కాలేజీ ఫ్రెండ్స్ అందర్నీ చూసి ఆశ్చర్యపోయింది. అందరూ కలిసి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని సంతోషంగా చెబుతూ చప్పట్లు కొట్టారు. ఒక్కసారి అందర్నీ చూడగానే మాధవి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే స్టేజి దిగి పరిగెత్తుకుంటూ వాళ్లందరూ దగ్గరికి వచ్చేసింది. రాగానే చందనను గట్టిగా హత్తుకుంది. ఏమే బావకు సర్ప్రైజ్ పార్టీ ఇద్దామని నిన్ను రమ్మని పిలుస్తూ ఉంటే నువ్వు ముందే వచ్చేసి కూడా నాకు చెప్పలేదా అని అడిగింది. ఏం చేస్తానే, నీకంటే ముందే మీ బావ నాకు ఫోన్ చేసి ఈరోజు రమ్మని మరీ మరీ రిక్వెస్ట్ చేశాడు. ఎలాగో సంవత్సరం తర్వాత ఒకసారి వచ్చి కలవాలని అనుకుంటున్నాం కాబట్టి ముందే వచ్చి మీకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను. కాని నువ్వు వచ్చే నెలలో రమ్మని పిలిచావు. నీకు సర్ప్రైజ్గా ఉంటుందని నేను చెప్పలేదు అంది చందన. నీవల్ల ఒక నెల ముందుగానే మా అమ్మాయిని చూశాము అన్నారు మోహన్, కమల. అంకుల్, మీకు తెలిసి కూడా నాకు చెప్పలేదు అంది బుంగమూతిపెట్టి మాధవి. సర్ప్రైజ్ పోతుంది కదమ్మా అన్నాడు ఈశ్వర్. ఇవాళ మధ్యాహ్నం నన్ను వచ్చి కలిశావు. అస్సలు డోటు రాకుండా మాట్లాడావు అంది సుబ్బుతో. నీకు డౌట్ వస్తే బావ నన్ను ఉప్పు పాతర వేస్తానని బెదిరించాడు అక్క. ఇంకేం చేయను అన్నాడు సుబ్బు నవ్వుతూ. ఏం విజయ్, ఆంటీ ఎలా ఉన్నారు? బాగున్నారా అంకుల్ అంటూ మోహన్ని పలకరించింది. నేను బాగున్నాను. అమ్మ బాగుంది. మన నాన్న కూడా బాగున్నారు. నువ్వు ఎలా ఉన్నావు అన్నాడు విజయ్. మీరు చేసిన సహాయాల వల్ల బానే ఉన్నాను అంది మాధవి. తల్లోయి, నేనేమీ సహాయం చేయలేదు. అలా అయితే నాకంటే ఎక్కువ నువ్వే సహాయం చేశావు అన్నాడు విజయ్ సరదాగా. మాధవి తన ఫ్రెండ్స్ అందరినీ పలకరించింది. అందరి పలకరింపులు అయ్యాక కుమార్ వంక చూసింది. కుమార్ తన వంకే చూస్తున్నాడు. బావా, నువ్వు ఇచ్చిన ఈ సర్ప్రైజ్ నాకు బాగా నచ్చింది అంటూ ఆనందంగా కుమార్ దగ్గరికి వెళ్ళింది. నీ ముఖంలో ఈ ఆనందం కోసమే కదా ఇంత కష్టపడ్డాను అన్నాడు కుమార్. యాంకర్ కేక్ కట్ చేయమని కోరేసరికి మాధవి అందర్నీ స్టేజి మీదకి పిలిచింది. తమ ఆత్మీయుల సమక్షంలో క్యాండిల్ ఊది కేక్ కట్ చేశారు. కేక్ పీస్ తీసుకుని ఒకరినొకరు చూసుకుంటూ తినిపించుకున్నారు. అందరి మొహాలు ఆనందంతో వెలిగిపోతున్నాయి. మాధవి సంతోషం పట్టలేక కేక్ తీసుకుని అందరికీ తినిపించుకుంటూ వెళ్ళిపోయింది. నాతు తేతు పెట్టలేదు. పిన్ని మొత్తం అందరితీ పెట్టేసింది అంటూ ఏడ్చాడు బాలచంద్ర. వాడికి కుమార్ పెట్టాడు. తూమర్ బాబా నాతూ పెద్దది తావాలి అన్నాడు.
కుమార్ బాలచంద్రాకి పెద్ద కేకు ముక్క పెట్టాడు. అందరికీ స్వీటు కేకు, డ్రింక్ ఇచ్చిన తర్వాత అందర్నీ వచ్చి కుమార్, మాధవి గురించి మాట్లాడమని చెప్పింది యాంకర్. అందరూ వాళ్లతో తమ తమ అనుభవాలను గురించి చెప్పుకుంటూ వచ్చారు. అందరూ సరదాగా గడిపారు. తర్వాత అందరూ భోజనాలు చేశారు. పది గంటలకు అందరూ కుమార్ మాధవలకు వీడ్కోలు చెబుతూ వెళ్ళిపోయారు. చందన, అవినాష్ రేపు కలుస్తామని చెప్పి వెళ్లారు. విజయ్, మోహన్ వచ్చారు. వాళ్లు ఇప్పుడే బెంగళూరుకు వెళ్తామని చెప్పారు. విజయ్ సంవత్సరం అయిపోయింది. తొందరగా పెళ్లికి పిలుస్తావు అని చెప్పావు. ఇంకా పిలవలేదు అంది మాధవి నిష్ఠూరంగా. మరి ఎందుకు వచ్చాను అనుకుంటున్నావు? నీ పెళ్లిరోజు చూడ్డానికి వచ్చాను అనుకుంటున్నావా? కాదు, నా ఎంగేజ్మెంట్కి పలవడానికి వచ్చాను అంటూ తన సూట్లో ఉన్న కార్డు తీసి చేతిలో పెట్టాడు. అది చూడగానే మాధవి కుమార్ మోహాలు వెలిగిపోయాయి. తప్పకుండా వస్తాము విజయ్ అని ఇద్దరు చెప్పారు. మీ ఇద్దరే కాదు, మాలతి అక్కను బావను కూడా తీసుకురావాలి. వాళ్లకు ఇందాకే చెప్పాను అన్నాడు విజయ్. అలాగే అన్నారు ఇద్దరూ. అందరూ వెళ్ళిపోయిన తర్వాత మాలతి, గణేష్, భారతి కూడా ఇక్కడి నుంచి మా ఇల్లు దగ్గర, మేము అక్కడికి వెళ్తాం అంటూ వెళ్ళిపోయాడు. పద బావ, మనం కూడా మన ఇంటికి వెళ్దాం అంది మాధవి. పద అంటూ లోపలికి నడిచాడు. ఇంకా మళ్లీ లోపలికి వెళ్ళివచ్చే ఓపికలేదు. నువ్వే వెళ్ళి డబ్బులు ఇచ్చిరా బావ అంది మాధవి నీరసంగా. డబ్బులు అన్నీ ఇవ్వడం అయిపోయింది అంటూ లోపలికి వెళ్ళి లిఫ్టెక్కి ఫోర్త్ ఫ్లోర్లో దిగి అందులో ఒక రూంకి తీసుకెళ్లాడు. ఎందుకు బావ ఇక్కడికి తీసుకువచ్చావు అని ఆశ్చర్యంగా అడిగింది మాధవి. రూంలో అడుగుపెట్టగానే రూం డెకరేషన్ చూసి మాధవికి అర్థం అయిపోయింది. ఎందుకు బావ ఇంత ఖర్చు పెట్టావు అంటూ కుమార్ మెడ చుట్టూ చేతులు వేసి బరువు మొత్తం కుమార్ మీద వేసింది. మాధవి బరువు మొత్తం తాను మోస్తూ, నీకోసం మాధవి, నీ కళ్లల్లో ఈ మెరుపుకోసం అన్నాడు కుమార్ మాధవి నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటూ. అయినా ఇక్కడ ఎందుకు బావ? ఖర్చు కదా. నీకు గుర్తుందా మాధవి, మనం మళ్లీ పెళ్లి చేసుకుందాము అని అడగడానికి నువ్వు నా గదిలోకి వచ్చావు. పెళ్లి తరువాత పందిరి మంచం గురించి చెప్పడానికి సంకోచించి మెల్లగా అడుగుతుంటే కొంపదీసి ఫైవ్ స్టార్ హోటల్లో రిసెప్షన్ అడుగుతావా అని నేను అడిగాను. ఊరుకో బావని పిచ్చి జోకులు, మన జీవితంలో ఒక్కసారి అయినా ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తామా అని అడిగావు.
అప్పుడే డిసైడ్ చేసుకున్నాను నిన్ను మొదటి మ్యారేజ్ డేకి ఫైవ్ స్టార్ హోటల్కి తీసుకురావాలని. నీకు నచ్చిందా అని అడిగాడు. నచ్చటం ఏమిటి బావా, జీవితాంతం గుర్తుపెట్టుకుని మధుర జ్ఞాపకంగా ఇచ్చావు. కాని నేను ఇది మనం అందరి ముందు చేసుకున్న పెళ్లి డేట్కి చేసుకుందాం అనుకున్నాను. నీవు ఇప్పుడే చేసేశావు అంది మాధవి. నా వరకు ఈరోజే చాలా ఇంపార్టెంట్. చిన్నప్పటినుంచి నువ్వు నన్ను ఒప్పుకుంటావా లేదా? నా మనసులో ప్రేమ నీకు తెలుస్తుందా లేదా? నేను నా మనసు విప్పి నీకు చెప్పగలనా లేనా అని రోజూ సతమతమవుతున్న సమయంలో అత్తమ్మ తన ఆపరేషన్ వంకతో నిన్ను నీకు ఇష్టం లేకపోయినా నా జీవితంలోకి తీసుకొచ్చింది. నీ మెడలో నేను తాళి కడుతున్న సమయంలో నేను పడిన ఆనందం నీకెలా చెప్పను. నువ్వు రెండు సంవత్సరాల తర్వాత నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పి పెళ్లి చేసుకున్న సరే, ఈ రెండు సంవత్సరాల్లో ఎలాగైనా నిన్ను నా దాన్ని చేసుకోగలను అనే నమ్మాను. ఆ నమ్మకం నాకు ఇచ్చింది నీ మెడలో నేను కట్టిన తాళిబొట్టు. నీలాంటి మొండిపిల్లను ఎలా మార్చాలి అని రాత్రి పగలు ఆలోచిస్తూ ఉంటే నీ అంతట నువ్వే నా దగ్గరికి వచ్చావు. దాని కారణం కూడా నేను కట్టిన తాళిబొట్టే. అందుకే ఆరోజే నా జీవితంలో నేను చేసుకునే మ్యారేజ్ డే. అమ్మవారి సమక్షంలో నువ్వు నేను దంపతులము అయ్యాము. అలాగే జీవితాంతం కలిసి ఉందాం అన్నాడు కుమార్ మాధవిని గట్టిగా హత్తుకుంటూ. అది మాత్రం నిజమే బావా. చిన్నప్పటినుంచి నువ్వు మాలతి అక్క భర్త అని డిసైడ్ అయ్యి ఉన్నాను. అందుకే నేను నిన్ను ఎక్కువ పట్టించుకోలేదు. ఎప్పుడైతే నా మెడలో తాళి కట్టావో అప్పటినుంచి నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. నాకే తెలియకుండా నా మనసులో నువ్వు ఎప్పుడు చేరిపోయావో నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే అంది మాధవి. ఇద్దరూ మంచంమీద కూర్చుని చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఇందాక నీరసం అన్నావు, ఇప్పుడు రిలాక్స్ అయ్యావా మాధవి అని అడిగాడు. ఎందుకు బావ అడుగుతున్నావు అంది మాధవి. ఎందుకో తెలియదా అని కొంటెగా అడిగాడు కుమార్. అస్సలు తెలియటంలేదు బావా, ఎందుకో చెప్పు అని కావాలని రెట్టించింది మాధవి. చెప్పడం ఎందుకు మాధవి, చేస్తాను అంటూ మాధవి మీద పడి ఉక్కిరి బిక్కిరి చేశాడు. బాగా అలసిపోయిన మాధవిని తనమీద పడుకోబెట్టుకుని, మాధవి నేను నీకు గిఫ్ట్ ఇవ్వలేదు కదా, గిఫ్ట్ కావాలని నన్ను నువ్వు ఏమీ అడగలేదు అని అడిగాడు.
నువ్వే నాకు గిఫ్ట్. ఇంక నాకు ఏ గిఫ్ట్ అక్కర్లేదు బావా అంది మాధవి మత్తుగా. కాని నీకోసం నేను గిఫ్ట్ తెచ్చాను చూడు అంటూ దిండు కిందనుంచి ఒక కవర్ ఇచ్చాడు. మాధవి మత్తుగా ఆ కవర్ తీసి చూసింది. మళ్లీ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవైపోయాయి. కుమార్ డిగ్రీ పాసైనట్టు యూనివర్సిటీ ఇచ్చిన సర్టిఫికేట్ అది. ఏంటి బావ ఇది అని ఆశ్చర్యంగా అడిగింది మాధవి లేచి కూర్చుని. నీ ఫ్రెండు జ్యోతి నిన్ను చదువులో గెలవలేక నన్ను ఇన్సల్ట్ చేయడం ద్వారా నిన్ను తక్కువ చేయాలనుకుంది. అది నాకు నచ్చలేదు. తర్వాత కూడా నిన్ను ఎవరైనా అలా చేయాలని అనుకుంటే అందుకే ఏం చేయాలా అని విజయ్ని అడిగితే యూజీసీ వారి ప్రైవేట్గా దూరవిద్యలో సింగిల్ సెట్టింగ్ ద్వారా డిగ్రీ పాస్ అయి సర్టిఫికేట్ పొందవచ్చని చెప్పాడు. దానికి కావాల్సినవన్నీ తనే చూసుకున్నాడు. ఎలా చదివాలో హెల్ప్ కూడా చేశాడు. నేను కూడా ఆఫీసులో పని అని చెప్పి అక్కడే ఉండి చదివి ఎగ్జామ్ రాశాను. ఇదిగో ఇలా సర్టిఫికేట్ వచ్చింది. ఇంక నువ్వు నా భర్త టెన్త్ క్లాస్ అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు, డిగ్రీ అని చెప్పుకో అన్నాడు కుమార్ కూడా లేచి తన మెడమీద తలపెట్టి. తమకోసం చదువు మానేసిన కుమార్ తనకు నలుగురిలో చెప్పుకోవడానికి ఇబ్బంది అని డిగ్రీ పాస్ అవ్వడం చూసి మాధవికి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళు తుడుచుకుంటున్న మాధవిని చూసి, నువ్వు సంతోషంతో ఎగిరిగంతేస్తావ్ అనుకుంటే ఇలా ఏడుస్తున్నావా అన్నాడు కుమార్. మరి నువ్వు నాకు గిఫ్ట్ ఇచ్చావు, నేను కూడా నీకు గిఫ్ట్ ఇద్దామని అనుకున్నాను. నీ బర్త్డే రోజు ఇద్దామని రోజులు లెక్కపెట్టుకుంటూ ఉన్నాను. నువ్వు చెప్పావు కదా బావా నువ్వు ఎప్పుడూ క్యాండిలోది కట్ చేయలేదని. నీ పుట్టినరోజు కాని మన మ్యారేజ్ డే కాని ఇలాగే సెలబ్రేట్ చేయాలని అనుకున్నాను. కాని ఫైవ్ స్టార్ హోటల్లో కాదు, మన ఇంటిలో. ఆరోజు నేను కూడా ఒక గిఫ్ట్ ఇద్దామనుకున్నాను. అందుకే ఈరోజు ఏమీ ఇవ్వలేదు. కాని నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్ చూశాక ఆగలేక నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాను అంటూ పక్కనున్న తన బ్యాగ్లో నుంచి ఒక కవర్ తీసి ఇచ్చింది. ఏంటి మాధవి అంటూ ఆసక్తిగా దాన్ని తీసి చదివాడు కుమార్. అది చదవగానే కుమార్ మొహం ఆనందంతో వెలిగిపోయింది. నిజమా మాధవి అని సంతోషంగా అడుగుతూ మాధవిని తనవైపు తిప్పుకున్నాడు.
నిజం బావా, నువ్వు తండ్రివి, నేను తల్లిని కాబోతున్నాము అంది మాధవి సంతోషంగా. నేను ఇచ్చిన గిఫ్ట్ కంటే నువ్వే ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుంది మాధవి. ఇంకా ఆలస్యంగానా చెప్పేది అంటూ మాధవి ముఖాన్ని ముద్దులతో ముంచెత్తాడు కుమార్. ఇది నాకు పది రోజుల కిందటే తెలిసింది బావా. అప్పుడు ఒంట్లో బాగాలేదు కదా. నేనే డాక్టర్ దగ్గరికి వెళ్లాను. డాక్టర్ కన్ఫామ్ చేసింది. కాని నువ్వు బాగా ఆనందంగా ఉన్నప్పుడు ఇది చెప్పాలని దాచాను. కాని నువ్వు నువ్వు నాకోసం ఇంత కష్టపడినప్పుడు ఎంతకంటే మంచిరోజు ఇంకోటి లేదని నాకు అనిపించింది. ఈరోజే చెప్పాను అంది మాధవి. నీ గిఫ్ట్ నాకు బాగా నచ్చింది మాధవి అని చెప్తూ ఉండగానే కుమార్ కళ్లల్లో కన్నీళ్లు వచ్చాయి. ఏంటి బావా ఇలా ఫీల్ అవుతున్నావు అంది మాధవి కంగారుగా. చిన్నప్పటినుంచి ఒంటరిగా ఫీల్ అవుతున్నాను మాధవి. నువ్వు వచ్చాక నాకు ఒక జత ఏర్పడింది. ఇప్పుడు ఈ న్యూస్ విన్నాక నాకు ఒక కుటుంబం ఏర్పడింది. రేపు మన జీవితంలో కూడా ఒక చిన్న బాబు పాప వస్తారు. మన జీవితాన్ని పరిపూర్ణం చేస్తారు. అసలు ఈ ఊహ నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇంకా దానికి ఎన్ని రోజులు ఎదురుచూడాలి? ఆరు నెలలు ఎదురుచూడాలి బావా అని చెప్పింది మాధవి నవ్వుతూ. కుమార్ నెలలు లెక్కపెట్టుకుంటూ ఉన్నాడు. ఇంతలో హఠాత్తుగా సీరియస్గా మొహం పెట్టాడు. మాధవి, ఈ రెండు నెలల నుంచి నేను నీతో కలుస్తూనే ఉన్నాను. పైగా ఇప్పుడు చాలా హార్డ్గా వచ్చాను. నీ కడుపుమీద ఏమైనా బరువు పడిందేమో. నువ్వు అన్నీ ఇలాంటి పనులే చేస్తావు. నాకు ముందు అస్సలు చెప్పవు. లోపల బేబీ ఎలా ఉందో. ముందు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్దాం పదా అన్నాడు కుమార్ మంచం దిగి. ఇప్పుడు హాస్పిటల్ ఏంటి బావా అని పెద్దగా అరిచింది మాధవి. మాధవి అరుపుల్ని అసలు కుమార్ పట్టించుకోలేదు. పక్కనున్న చొక్కా వేసుకుంటూ, నువ్వు పొద్దున్న కూడా బాలచంద్ర వెనకాల పరిగెత్తావు. నిన్న దుప్పట్లు ఉతికావు. మొన్న అంటూ మాధవి చేసిన పనులన్నీ గుర్తు తెచ్చుకుని చెబుతూ భయపడుతున్న కుమార్ని చూసి మాధవి పకపక నవ్వింది. నీకు ఈ సమయంలో నవ్వు ఎందుకు వస్తుంది? చేసేవన్నీ ఇలా చేసి నన్ను టెన్షన్ పెట్టి నువ్వు నవ్వుతూ ఉంటావు. అసలు నువ్వు చేసిన ఈ పనుల వల్ల లోపల బేబీకి ఎంత ఇబ్బందిగా ఉందో. ముందు హాస్పిటల్కి పద అన్నాడు కుమార్ డోర్ దగ్గరికి నడుస్తూ. బావా, ఈ సమయంలో హాస్పిటల్స్ ఏమీ ఉండవు అంది మాధవి వెనకాల వెళ్ళి కుమార్ చేయి పట్టుకుని ఆపేస్తూ. ఇరవై నాలుగు బై ఏడు హాస్పిటల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్దాం అన్నాడు కుమార్.
బావ నువ్వు ముందు కూర్చో అంది మాధవి సీరియస్గా. అది కాదు మాధవి. నువ్వు ఆగు బావా. డాక్టర్ నాకు చెప్పగానే నేను అన్ని విషయాలు కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాతే నీ దగ్గరికి వస్తున్నాను. నాకు అంతా బానే ఉంది, నువ్వు కంగారుపడి నన్ను కంగారు పెట్టుకు. అసలే ఫైవ్ స్టార్ హోటల్లో మొదటిసారి రూంలో ఉన్నాము. తన పిల్లలు పుట్టిన తర్వాత ఆ ఖర్చులకి మళ్లీ ఇలాంటి అవకాశం వస్తుందో రాదో. హాయిగా ఇవాళ్లంతా ఎంజాయ్ చేయకుండా హాస్పిటల్ అంటూ నన్ను టెన్షన్ పెట్టుకు అంది మాధవి. సరే అలాగైతే నువ్వు నేను చెప్పినట్టే వినాలి. ఇక ఇప్పటినుంచి పరిగెత్తకూడదు. దుప్పట్లు ఉతకకు. స్పీడ్గా నడవకు. బస్సు వెనకాల పరిగెత్తకు. నేను కార్లో రోజూ కాలేజీకి దింపి తీసుకొస్తాను అంటూ కుమార్ పెద్ద లిస్టు చదివాడు. బావా, ఈ ప్రపంచంలో నీ పెళ్ళాం ఒక్కత్తే కడుపుతో లేదు బావా. ప్రపంచంలో ఆడవాళ్లందరూ కడుపుతోనే ఉంటారు, పిల్లల్ని కంటూనే ఉంటారు. నేనేదో కొత్తగా మొదటిసారిగా కడుపుతో ఉన్నట్టు అంత టెన్షన్ పడకు. నన్ను హాయిగా తిని తిరగని, నన్ను జైల్లో వేసినట్టు మంచంమీద బంధించుకు అంటూ గయ్యిమంది మాధవి. లేదు, నువ్వు నేను చెప్పినట్టు వినాల్సిందే అన్నాడు కుమార్ సీరియస్గా. నువ్వు ఆనందంగా ఉండి నన్ను ఇంకా ఆనందంగా ఉంచుతావని చెప్పాను. ఇలా టెన్షన్ పడకు. హాయిగా నువ్వు నేను ఎంజాయ్ చేస్తూ మన పిల్లల్ని ప్రశాంతంగా ఈ భూమిమీదకి తీసుకొద్దాం, సరేనా అంది మాధవి. సారీ మాధవి, నేనేదో కంగారుపడి నిన్ను టెన్షన్ పెట్టేశాను. ఇంకెప్పుడూ టెన్షన్ పెట్టను. కాని మాధవి, నువ్వు ఇచ్చిన గిఫ్ట్ మాత్రం నాకు ఎంతటి ఆనందాన్ని ఇచ్చిందో మాటలలో చెప్పలేను అంటూ మాధవిని దగ్గరికి తీసుకున్నాడు కుమార్. మాటల్లో చెప్పకు బావా, చేతులలో చూపించు అంటూ కుమార్ని వెనక్కితోసి కుమార్ గుండెలమీద వాలింది మాధవి. ఇదిగో ఇలాంటి పనులు చేయకు, నీకు ఇబ్బంది అంటూ మళ్ళీ కుమార్ మాట్లాడబోతుంటే మాధవి కోపంగా చూసింది. కుమార్ మాధవిని ప్రేమగా ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. బావా, మన జీవితాలు ఎక్కడినుంచి మొదలే ఎక్కడికి వెళ్ళాయి? మన చుట్టూ ఉన్న ప్రేమని మనం గుర్తించలేక ఏదో కావాలి అనుకుంటూ, మనం కోరుకున్న ప్రేమ దొరకలేదు అనుకుంటూ అందరిలాగా నిరాశగా బ్రతికాను. నా చుట్టూ ఉన్న ప్రేమను నేను గుర్తించలేకపోయాను. మన ఎదురుగా ఉన్న తల్లి, తండ్రి, తోబుట్టువులు, స్నేహితులు, జీవిత భాగస్వామి, వాళ్లకు ప్రేమను ఇస్తే వాళ్లు తిరిగి మనం భరించలేనంత ప్రేమను ఇస్తారని తెలుసుకోకుండా నేను ప్రేమకు దూరం అయ్యానని చాలా నిరాశగా జీవితాన్ని గడిపాను. నా అదృష్టం కొద్దీ నా చుట్టూ ఉన్న వాళ్లందరూ నన్ను ప్రేమించేవాళ్లే అని తెలుసుకున్నాను. అందరూ అలా తెలుసుకుంటే బాగుంటుంది కదా. మనం ప్రేమను ఇస్తేనే ఎదుటి వాళ్లు కూడా మనల్ని అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తారని, మన చుట్టూ ఉన్న వాళ్లందరూ ప్రేమకు ప్రతిరూపాలని అందరూ తెలుసుకుని అలా ప్రశాంతంగా జీవిస్తే ఎంత బాగుంటుందో కదా అంది మాధవి. అంతా బాగానే ఉంది కాని నువ్వు అంత పొడుగు పొడుగు డైలాగులు చెప్పకు. నీ కడుపుమీద ఏమైనా భారం పడుతుందేమో అన్నాడు కుమార్. బావా, నాకు డెలివరీ అయ్యేంతవరకు నువ్వు నోరు తెరిచావు అనుకో, నేను ఒకటే పని చేస్తాను. ఏం పని మాధవి? అడిగాడు కుమార్ అనుమానంగా. ఇంక నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కాని అందరిలో ఉన్నప్పుడుగాని ఇలా నన్ను టెన్షన్ పెడితే, ఇలాంటి టెన్షన్ పెట్టే మాటలు మాట్లాడితే నేను వెంటనే ఇలా చేస్తాను అంటూ కుమార్ నోటిని తన నోటితో మూసేసింది మాధవి. సమాప్తము. ఈ కథ మీ హృదయాలను తాకినట్లయితే ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయం చెప్పండి. ఇప్పటివరకు ఈ సీరియల్ని ఆదరించిన అందరికీ శతకోటి ధన్యవాదాలు. మళ్ళీ ఇలాంటి కొత్త కథతోనే మీ ముందుకు వస్తాను. నా కొత్త కథ నచ్చితే కామెంట్ చేయండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.